ఇంద్రధనస్సు రంగులతో నేను వేసుకున్న నా రంగోలీ అండి. అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. Happy Bhogi to all.
Hello, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటాను. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి, అలాగే అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. సో ఇవాళ మాట మాటకి నాకు ఉగాది అని వస్తుందండి. కొత్త కొత్త న్యూ ఇయర్లోకి వచ్చేసరికి నాకు ఉగాది ఉగాది అని పోతుందన్నమాట. సో ఇవాళ మా ఇంట్లో భోగి సందర్భంగా రంగురంగుల ముగ్గులు వేసుకున్నాము. ఇవాళ పూరి అండ్ పొటాటో కర్రీ చేస్తాం అనమాట. ఇంకోటి నేను మీకు వీడియోలో షేర్ చేశాను కదా, ఇదే అండి అమ్మవారు. ఇది రోజ్ వుడ్ అంట, గోవా నుంచి వచ్చిందనమాట అమ్మవారు. నాకు గోవా నుంచి వింత వింతవి వస్తాయి, నాకు మాత్రం ఇదిగోండి మా అమ్మవారు వచ్చిందనమాట గోవా నుంచి. సో నిన్న వీడియోలో మీకు చూపించాను నేను, అంత క్లారిటీగా లేదేమో, ఇప్పుడు మా బాబు తీస్తున్నాడు అనమాట వీడియో. సో ముందుగా నేను వేసిన ముగ్గులు చూపిస్తాను రండి. నేను వేసిన ముగ్గులు ఆల్రెడీ నడుస్తున్నారు కాబట్టి కొంచెం చెరిగిపోయింది అక్కడ చెరుకు గడ. సో ఇవ్వండి నా ముగ్గులు. మనకు జనరల్గా భోగి అంటేనే చెరుకు గడ, పొంగుతున్న పాలకుండ, పతంగి, మేము పతంగి అంటాము, కైట్ అంటారు, ఇంకా దీనికి ఇంకేం పేరు ఉంటుందో తెలియదు. సో అది. సో ఇక్కడ గొబ్బిళ్ళు, ఆవు పేడతోనే గొబ్బిళ్ళు చేస్తామండి. ఆ బర్రె పేడ అయితే వాడము, ఆవు పేడ మరి తీసుకొచ్చి మరి చేస్తామన్నమాట. ఇది మా పక్కింట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. సో అమ్మకు చేత కాకపోయినా ఇలా గీతల ముగ్గేసి దాంట్లో గొబ్బెమ్మలు పెడుతుందన్నమాట. సో యాక్చువల్లీ గొబ్బెమ్మ అంటే పేడతోని గొబ్బెమ్మ చేసి దాంట్లో పిండి కూర అంటారంటే గరక పిండి కూర అనేది ఒక ఇదిగోండి, ఇది పిండి కూర ఆకు అనమాట. ఇది జస్ట్ దీన్ని చిన్నప్పటి నుంచి పిండి కూర అనేది తెలుసు, మరి దీన్ని ఎందుకంట్లా అంటారో మాత్రం తెలియదు. సో ఈ పిండి కూర, గరక, గడ్డి, నవధాన్యాలు, రేగుపళ్ళు, కొంతమంది కూరగాయలు కూడా వేస్తారు. ఈ గొబ్బ ఇదిగోండి ఆవు పేడతో చేసిన గొబ్బిళ్ళు. మామూలు టైంలో పెండ ముట్టబుద్ది కదండి, ఈ మామూలు టైంలో పెండ ఎవ్వరు ముట్టుకోరు. ఈ భోగి సంక్రాంతి కనుమకు మాత్రం గొబ్బిలు పెట్టాలంటే ఖచ్చితంగా ముట్టుకుంటారు. సో ఇదండి. సో ఇప్పుడే పూజ అయిపోయింది. తులసి కోటలో దీపం పెట్టేసుకొని రండి మా పూజ రూమ్ చూపిస్తా. యాక్చువల్లీ ఏంటంటే ఇలా గడపలకు కూడా పెడతామండి. మీలో ఎంతమంది పెడతారండి ఇలా ఏమంటారు గొబ్బిళ్ళు, ఇలా గడపలకు కూడా పెడతాం మేము. యాక్చువల్లీ మధ్యలో కూడా ఒకటి పెట్టాలి, మా వాళ్ళు ఇంట్లోకి బయటకు తిరుగుతుంటారు కాబట్టి కింద పడితే పెట్టలేదు అనమాట. సో ఇదిగోండి మా అటు ఏరియా ఇవాళ బయట ఎక్కడ చూసినా అన్ని రంగుల ముగ్గులే ఉంటాయన్నమాట. రండి మా పూజ రూమ్ చూపిస్తా. ఇదిగోండి నా పూజ రూమ్.
నేను వీడియోలో చెప్పాను కదా మా శివయ్య పైన కూర్చున్నాడు అని. పైన శివయ్య కూర్చున్నాడు, కింద మా అమ్మవారు కూర్చున్నారు అనమాట. సో మా శివయ్యకు స్పెషల్గా ఉండాలని చెప్పేసి పైన కూర్చోబెట్టేశాను, స్వామివారిని డిస్టర్బ్ చేయకుండా ఎవ్వరు. ఇదిగోండి అమ్మవారిని అయితే ఇక్కడ మొత్తం ముగ్గురు అమ్మలు కాదు ఐదుగురు అమ్మలు ఉన్నారు అనమాట నాకు. సో అందరూ అమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాను. అమ్మ డ్రెస్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. యాక్చువల్లీ సార్ ఏంటంటే పట్టు క్లాత్తో కుట్టలేదనమాట, ఇంట్లో ఉన్న క్లాత్తోనే సెట్ చేశాను అనమాట. మళ్ళీ శివరాత్రికి ఉంటుంది కదా, అప్పుడు చేంజ్ చేద్దామన్న ఆలోచన అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? యాక్చువల్లీ ఇంకో విషయం చెప్తాను. మాకు పెరట్ ఎవరింటికైనా పెరటి తులసి చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఒక చిన్న మొక్క పెట్టాను, ఇక్కడ మొత్తం తులసి వనం అవుతుంది అనమాట. పెరటి తులసి ఉందండి ఇక్కడ నాకు. మనం వాష్ ఏరియా అంటాం కదా, వాష్ ఏరియాలో ఇదిగోండి ఇక్కడ తులసమ్మకి ఇక్కడ కూడా గొబ్బమ్మ పెట్టుకున్నాను అనమాట. గట్టెక్కింది గొబ్బమ్మ. ఇది వచ్చేసి కృష్ణ తులసి అండి. నేను పెట్టింది కృష్ణ లక్ష్మీ తులసి పెడితే అది కృష్ణ తులసి అయింది. అంటే నా ఏమంటారు చూపు మిస్ అయినట్టుంది. సో ఇక్కడ మటుకు నేను ఏం పెట్టలేదండి. ఇదే ఇదిగోండి ఇట్లా వనంలాగా అయింది చూసారా, మొత్తం తులసి చెట్టు ఇది. దీంట్లో రెండు మూడు చామంతి చెట్లు పెట్టాను అనమాట. మీకు అప్పట్లో చెట్లు సేవ్ చేసాను చూసారా. ఇదిగోండి ఇదేంట్రా అరేబియన్ అరేబియన్ దుబాయ్ ఏమంటారు దుబాయ్ని,
ఏమో.
దుబాయ్ మల్లె చెట్టు, ఏదో బయట దేశం మల్లె చెట్టు, దుబాయ్ మల్లె చెట్టు దీని పేరు ఏదో ఉందండి. మళ్ళీ ఆ వీడియో చూడ చూడాలి నేను. సో ఈ చెట్టు మంచిగానే నాటుకుందండి. నేను తెచ్చిన మూడు చెట్లల్లో ఒక రెండు నాటుకున్నాయి. ఒకటి క్రిస్టమస్ ట్రీ క్రిస్టమస్ ట్రీ ఒకటి ఇది, రెండు నాటుకున్నాయి అనమాట. ఇంకోటి పామ్ ట్రీ ఎండిపోయిందండి. ఆ పామ్ ట్రీ ప్లేస్లో ఇదిగోండి చామంతి చెట్టు పెట్టేశాను. ఇదిగోండి మెరూన్ కలర్, మెరూనేనారా ఇది, మెరూన్ కలర్ చామంతి.
ఉమ్.
అక్కడ ఎల్లో కలర్, ఇది మెరూన్ కలర్ చామంతి. ఫ్రెండ్స్ మీకు విషయం తెలుసా, ఇవాళ నేను వేసిన ముగ్గులో ఏడు రంగులు ఉన్నాయండి. ఇంద్రధనస్సులో ఏడు రంగులు అయితే ఎలా ఉంటాయో నేను వేసిన ముగ్గులు కూడా ఏడు రంగులు ఉన్నాయన్నమాట. సో ఇది ఏంటంటే ముందు రోజు ప్రిపేర్ అయ్యి వేయడం ఏముండదండి. ఆన్ స్పాట్ మనం చూసింది ఓకే నా మనసుకు నచ్చిందా అదే అక్కడ దింపేస్తానండి. సో అలా అలా థాట్ వచ్చిన ముగ్గే ఇదనమాట. ఎందుకంటే నా కాన్సెప్ట్ కమలం పువ్వు ఉంది, ప్లస్ అలాగే ఒక చెంబు, చెంబు పైన కొబ్బరికాయ, చుట్టూ మామిడాకులు. ఇది నాకు బాగా నచ్చింది ఈ థీము. సో అందుకని. సో ఇంకొకటి ఏంటంటే పొంగుతున్న కుండ, కైటు, మన తెలుగులో పతంగి, ఇంకొకటి ఏంటంటే చెరుకుగడ. సో ఇది మనం రెగ్యులర్గా వేసేదన్నమాట. సో ఈ నా ఏడు రంగుల రంగులతో నేను వేసుకున్న రంగవల్లి అండి. నాకు చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి నచ్చిందో ప్లీజ్ కమెంట్ చేసి చెప్పండి. సో కాన్సెప్ట్ అయితే ఇదండి. సో ఇలా గొబ్బెమ్మ, గొబ్బెమ్మలు ఆవు పేడతోనే పెడతామండి. ఆవు పేడ, పిండికూర, పసుపు, కుంకుమ,
రేగుపళ్ళు, కొంతమంది కూరగాయలు పెడతారండి. సో ఇలా గొబ్బెమ్మ అండి. మేమైతే భో భోగి సంక్రాంతి కనుమ కూడా పెడతామండి. మీరు ఎలా పెడతారండి? ఇది కూడా మేము చేసుకునే వల్ల పూరి అండ్ పొటాటో కర్రీ అండి. సో ఇదండి.
సో ఇదండి ఇవాళ వీడియో. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? మా దే మా దగ్గర అయితే సంక్రాంతి వచ్చిందంటే సకినాలు, గారెలు, వర్షలు, మురుకులు అన్నీ చేసుకుంటారు. ఇంక ఈ సంవత్సరం ఏం చేయలేదు. సో ఇవాళ మూకుడు పెట్టాలి అంటే కంచుడు పెట్టాలి అంటారు కాబట్టి కొంచెం పూరీ చేసుకొని పొటాటో కర్రీ చేసుకున్నాం అనమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. ఈ భోగి పండగ మీ ఇంట భోగభాగ్యాలు తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నానండి. సో thanks అండి. Thanks for watching. Once again happy Bhogi, advance happy Sankranti and Kanuma. Thanks, thank you.
Friends, Bhogi అంటే చాలామంది భోగి మంటలు వేస్తుంటారు. అందులో పాత వస్తువులు అన్నీ కాలపెట్టి మళ్ళీ కొత్త తెచ్చుకున్నట్టే మన మనసులో ఏదైనా కల్మషం అంతా ఈ భోగితో పోయి మళ్ళీ మన మన మనస్సు ప్రశాంతంగా ఉండాలని నా ఆలోచన అండి, నా కోరిక కూడా. సో ఇదండి ఇవాళ నా వీడియో. ఎలా అనిపించిందండి? మెయిన్ నా ముగ్గు ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. అంటే ఇంద్రధనస్సు రంగులతో వేసిన ముగ్గు, అంటే ఏడు రంగులతో నేను వేసుకున్న నా రంగవల్లిక అండి. నిజంగా అనుకోకుండానే ఏడు రంగులు తీసుకొచ్చాను. ఆ ఏడు రంగులతో వేసుకున్న ముగ్గు అండి. సో ఈసారి మా పూజ రూమ్లో మా అమ్మవారు ఎరుపు రంగుతో చాలా అంటే చాలా బాగున్నారండి. మీ కామెంట్ కూడా చేయండి ఎలా ఉందో ప్లీజ్ అండి.